మహదేవయ్య సత్య దగ్గరికి వచ్చి ఆ గంగ పీక పట్టుకుంటే అసలు వాళ్ళు ఎవరో బయటపడతారు, ఈ ప్లానింగ్ చేసిందంతా ఎవరో తెలిసిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం ఒక్కసారిగా నవ్వి, ఇదంతా ఎవరు చేయించారనుకుంటున్నారు మావయ్య, నేనే చేయించాను ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, సత్య నువ్వు ఇదంతా చేయించావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే అవును మావయ్య ఇదంతా చేయించింది నేనే, ఎందుకంటే 3 రోజుల్లో ఇక మీ గుట్టు రట్టు అవ్వబోతుంది. మీకు ఉన్నవి రెండే రెండు ఆప్షన్స్, ఒకటి ఆ గంగని రెండవ భార్యగా ఊహించుకోవటం, లేదంటే ఆ డిఎన్ఏ టెస్ట్ చేయించుకొని క్రిష్ మీ కన్న కొడుకు కాదని తెలుసుకోవటం. ఈ రెండిట్లో మీకు ఒకటే తగ్గబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఈ ప్లానింగ్ అంతా నీదా, నేను ముందుగానే గ్రహించలేకపోయాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం అవును మామయ్య మీరు ఎలా గ్రహించగలరు, ఇదంతా నేను పక్కా ప్లానింగ్తో చేశాను, మీరు ఇప్పుడు ఈ రెండు ఆప్షన్లో ఏదో ఒకటి ఎంచుకోండి, అప్పుడు మీకు ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఆప్షన్ ఎంచుకున్నా సరే నాకు ఓకే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం చాలా కోపంగా సత్య వైపు చూస్తూ ఉండిపోతాడు. అక్కడ ఉన్న సత్య మాత్రం ఇప్పుడు మీకు తెలిసిపోతుంది, అందరికీ తెలిసిపోతుంది క్రిష్ ఎవరు కొడుకో మీ కన్న కొడుకో కాదు అని, ఇప్పుడు మీరు ఎలా ఆపగలరో నేను చూస్తాను మామయ్య అని చెప్పేసి అయితే వాళ్ళ మామయ్య వైపు చూసి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.